సమానం. అటువంటిది 15 గ్రంథాలు ఆవిష్కరిస్తున్నారు. బాండీ బజార్ కథలు, అప్పిచ్చువాడు వైద్యుడు, అమెరికా ఇల్లాలి ముచ్చట్లు, కథ కంచికి, అమెరికా తెలుగు డైస్పోరా కథలు, చారిత్రక వస్తు విశ్లేషణ, మదిలో వీణలు మోగే దాశరథి శ్రీగీతాల విశ్లేషణ, ప్రాంజలి అపరాజిత హరివిల్లు, చేమకూర వెంకటకవి విజయ విలాసం పరిచయ కావ్యం, హృదయగానం నేడే విడుదల, అనురాగ సంగమం, విమల చరిత్ర శతకం. అంటే 15 గ్రంథాలు ఈ 2 రోజులు ఆవిష్కరించబడుతున్నాయి. అమెరికా భారతదేశం నుంచి దగ్గర దగ్గర 23 మంది ప్రముఖులు భారతదేశం నుంచి పాల్గొన్నారు. ఒక సాహితీ సదస్సులో భారతదేశం నుంచి విదేశంలో జరిగేటువంటి ఒక సాహితీ సదస్సులో 23 మంది భారతీయ తెలుగు సాహిత్య ప్రముఖులు భారతదేశం నుంచి వెళ్ళి ఆ సభల్లో పాల్గొంటున్నారంటే ఆ సభల యొక్క విశిష్టత ఏంటో చూడండి. అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి తెలుగు సాహితీవేత్తలు 50 మంది ప్రముఖ సాహితీవేత్తలు, వీరందరూ కూడా ఏ సాహితీ సభ జరిగినా ముఖ్య అతిథిగా పాల్గొనేటువంటి అర్హత కలిగినటువంటి ప్రముఖ సాహితీవేత్తలు 50 మంది అమెరికా దేశం మొత్తం నుంచి వస్తున్నారు. ఈ విధంగా ఉత్తర అమెరికాలో జరిగేటువంటి ఈ 14వ అమెరికా తెలుగు సాహితీ సదస్సు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా వీక్షించవచ్చు. ఇది తెలుగు భాషా సాహిత్యాల చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి చర్య, ఇది ఒక మైలురాయి. వంగూరి ఫౌండేషన్ ఆఫ్ ఉత్తర అమెరికా వంగూరి చిట్టినరాజు గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.